V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ఆ, ప్రతి ఒక్కరూ మానవ బంధాలు అనుబంధాలను పక్కన పెట్టి డబ్బు వైపు పరిగెత్తుతున్నారు.
హ్మ్. ఆ!
సొంతం అక్క చెల్లెళ్ళే కావచ్చు, తల్లిదండ్రులు ఒకరికొకరు వాళ్ళు కొట్టుకొని దూరం అయిపోవడం కావచ్చు, తల్లి నుంచి పిల్లలు, ఇట్లా రకరకాలుగా ఒక రిలేషన్ అనేది తీసుకుంటే ఏదన్నా వాళ్ళ మధ్య ఆ ప్రేమ అదంతా కూడా మిస్ అయిపోతుంది.
ఆ! హ్మ్.
కొన్ని సందర్భాల్లో చూసినాం, ఆడపిల్లకు కట్నం ఇచ్చి ఒక ఇంటికి పంపించిన తర్వాత ఆ తల్లిదండ్రుల ఆస్తి పైన కేసులేసి ఇట్లా ఇట్లాంటి శత్రుత్వం పెంచుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నిజంగా అటు అటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి అరే ఇట్లా అయ్యింది ఎందుకు అని చెప్పి రి రియలైజ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఆపోజిట్లో ఇద్దరు అవ్వాలని లేదు, ఒకరు ఉంటారు.
హ్మ్. అవును. అవును.
మళ్ళీ మేము ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ మమ్మీనే తీసుకోండి, అమ్మ వాళ్ళ పైన ఒకసారి నేను ఇలా గొడవ పెట్టుకున్నా, మేము మాట్లాడుకోవడం మానేసాం, కానీ ఒకరిపైన ఒకరికి ఇష్టం ఉంది, మళ్ళీ మేము కలవాలంటే ఏం చేయొచ్చు, నిజంగా అలా కలిసే అవకాశం ఉంటుందా, ఇలాంటివి చాలా రకాలుగా ఆలోచిస్తుంటారు కదా, దానికి ఏదైనా రెమెడీ ఉందంటారా?
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. చాలా మంచి ప్రశ్నమ్మా. ఇక్కడ రెండు రకాలైనటువంటి పద్ధతులు. అంటే ఇష్టమైనటువంటి వారు దూరమైపోవడము అనేటటువంటి చాలా కష్టతరమైనటువంటి ఇబ్బంది. ఎందుకు అనంటే గనక ఇష్టము అనేటటువంటి రిలేషన్‌లో కొడుకు తల్లిని తీసుకోవచ్చు.
అవును.
లేదా భార్య భర్తల్ని తీసుకోవచ్చు.
అవును.
అన్నదమ్ముల్ని తీసుకోవచ్చు. అంటే రిలేషన్స్‌లో ఎలాంటి రిలేషన్ అయినా సరే ఒక రిలేషన్ దూరమైపోతుంది.
ఉమ్.
ఆహ్, ఒక రిలేషన్‌ని మనం చాలా ఇష్టపడేటువంటి వ్యక్తులు కూడా మన జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. మనల్ని కాదు అనుకోని వెళ్ళిపోతున్నారు. అలాంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ దగ్గర కావాలి.
ఉమ్.
మళ్ళీ ముందు ముందు ఈ బాండింగ్, ఈ రిలేషన్ అలాగే ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఉమ్.
ఇలాంటి కేసులు కూడా చాలా రేర్‌గా వస్తూ ఉంటాయి. ఏంటి అంటే ఆహ్, తల్లిని పట్టుకు పట్టించుకోనటువంటి కొడుకు, తల్లిని పట్టించుకోనటువంటి బిడ్డ, అలాగే అన్నదమ్ముల్ని పట్టించుకునేటువంటి తల్లిదండ్రులు, అన్నదమ్ములు పట్టించుకున్న అక్క చెల్లెళ్ళు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు రిలేషన్‌లో ఎన్నో విభాగాలు ఉన్నాయి.
అవును.
వాటన్నిటిలో ఎలా ఉంటుంది అంటే మనం చాలా మట్టుకు కొంత కొంతమంది మీద మనం ఏంటంటే చాలా బాండింగ్ ఏర్పాటు చేసుకుంటాం.
అవును.
లైక్ భార్యాభర్తలు కావచ్చు. భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు చాలా బాండింగ్ ఒక బాండింగ్ ఏర్పడుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అది ఏమవుతుంది అంటే రిలేషన్ కాస్త విడిపోవడానికి కారణం చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, లేదా అనుమానాలు కావచ్చు, లేదా ఇతరితర కారణాలు కావచ్చు.
ఉమ్. ఈగోస్.
ఇలా ఏ కారణమైనా సరే వాళ్ళు తమ జీవితం నుంచి విడిపోతున్నారు లేదా వేరే వైపు డైవర్ట్ అయిపోతున్నారు అనడానికి అనేక కారణాలు ఉంటాయి.
ఉమ్.
అలాంటి రిలేషన్స్ మళ్ళీ దగ్గర కావడానికి శ- శాస్త్రం నందు ధర్మం నందు ఎన్నో రకాలైనటువంటి విధానాలను భగవంతుడు మనకి ఏర్పరిచాడు.
ఇక్కడ ఎవరైనా మన రిలేషన్ నుంచి దూరం అయిపోతున్నారు అని అనుకున్నప్పుడు మనము దేవతా ఉపాసనను ఆరాధన చేసుకోవాలి.
హ్మ్.
మరి అలాంటి వాళ్ళు మళ్ళీ మనల్ని కావాలి, మన దగ్గరికి రావాలి అని అనుకున్నప్పుడు దీనికి దశమహావిద్యలలో ఉన్నటువంటి రాజశ్యామల అమ్మవారిని ఆరాధించడం వల్ల, రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం చేయడం వల్ల, లేదా ఉపాసన చేయడం వల్ల ఎవరైతే మనల్ని వదిలి వదులుకొని వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ మన జీవితంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అది Any kind of relation ఎవరైనా కావచ్చు.
okay. హ్మ్.
కాబట్టి అలాంటి రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలి, మళ్ళీ మన దగ్గర నుంచి విడిపోకుండా ఉండాలి, మనం చెప్పినట్టుగా వినాలి, మనకు అనుకువగా ఉండాలి అనుకున్నటువంటి సందర్భాల్లో ఎవరైనా సరే రాజశ్యామల సాధన చేసుకోవాలి.
ఓకే.
ఆ సాధన చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక రిలేషన్ స్ట్రాంగ్ అవుతాయి. ఎవరైనా మన జీవితం నుంచి వెళ్ళిపోతున్నారు అని అనుకున్నప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది, వాళ్ళ మనస్సు మార్చి మళ్ళీ వాళ్ళ వైపు తిరిగి వచ్చేలా చేసేటటువంటి సాధననే రాజశ్యామల అమ్మవారి యొక్క సాధన. ఈ సాధన చాలా శక్తివంతమైనటువంటి సాధన.
హ్మ్.
ఇందులో అనేక మార్గాలు ఉన్నాయి. పూజా విధానం ఉంటుంది, అలాగే యంత్ర విధానము ఉంటుంది, తంత్ర విధానము ఉంటుంది, అలాగే అమ్మవారి యొక్క సాధనా విధానం ఒకటి ఉంటుంది, మంత్రదీక్ష, జపదీక్ష, ఇలా అనేక దీక్షలు తీసుకునేటటువంటి విధానాలు ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క విధానాల్లో ఉంటూ ఉంటాయి.
ఓకే.
అలా అమ్మవారి యొక్క సాధన చేస్తూ చేస్తూ వెళితే మన జీవితంలో ఎవరు కావాలనుకున్నా, ఎవరు మన నుంచి విడిపోయినా వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావాలనుకున్నా ఈ సాధన ద్వారా చాలామంది మన మనకు వశమయ్యేటటువంటి అవకాశం. అంటే మనం ఇష్టపడేటటువంటి వాళ్ళు వాళ్ళ తల్లి వాళ్ళ మనసు మార్చి మళ్ళీ మన మీద ఇష్టం కలిగేలా చేసేటటువంటి సాధనే ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క సాధన. ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా మీరు అన్నట్టుగా ఎనీ కైండ్ ఆఫ్ రిలేషన్ మళ్ళీ వాళ్ళు వాళ్ళ జీవితంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
మళ్ళీ చాలా ఈ మధ్యకాలంలో ఎలా ఉంటుంది అని అంటే కనుక చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు కొడుకుల్ని కష్టపెట్టి కష్టపడి చదివిస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ తల్లిదండ్రులేమో ఇక్కడ, కొడుకులేమో ఫారెన్స్లో. చాలామంది అలాంటి తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఎంత కష్టప ఎంత కష్టపడుతున్నా వాళ్ళకి అర్థం కాదు. ఈ మధ్యకాలంలో మా ఆఫీస్కి ఒక అమ్మ వచ్చింది. ఆ అమ్మ ఆ కొడుకుని కష్టపడి చదివించింది. అబ్రాడ్ పంపించడానికి ఎన్నో కష్టాలు పడి తమ ఆ బంగారాన్ని కూడా ఫైనాన్స్లో తాకట్టు పెట్టి కొడుకుని అబ్రాడ్ పంపించింది. ఆ కొడుకు వెళ్ళి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది, మంచిగా స్థిరపడ్డాడు, మంచిగా సంపాదిస్తున్నాడు, అక్కడ ఇల్లు కొనుక్కున్నాడు, లోన్లో ఇల్లు కొనుక్కున్నాడు, అన్నీ చేశాడు.
హ్మ్.
ఇక్కడ తల్లిని పట్టించుకోవడం మర్చిపోయాడు.
అయ్యో!
అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి, ఆ ఎవరో అమ్మాయి మోజులో పడి ఆ అమ్మాయిని పట్టించుకోవడం, ఆ అమ్మాయి వెనక తిరగడం, ఇక్కడ తగ కన్నటువంటి తల్లిదండ్రులు మర్చిపోవడం.
హ్మ్.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక రిలేషన్ బాండింగ్ అనేటటువంటిది ఆకస్మికంగా మారిపోతూ ఉంటుంది.
అవును.
సడన్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కొన్ని కారణాల వల్ల ఏమవుతుందంటే అక్కడ ప్రేమ ఎక్కువైపోయా, వ్యామోహం ఎక్కువైపోయా అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ కన్నవాళ్ళని మర్చిపోతున్నారు, పెంచినటువంటి వాళ్ళని మర్చిపోతున్నారు, స్నేహితుల్ని మర్చిపోతున్నారు, అందరినీ మర్చిపోయి ఒక చిన్న అమ్మాయి అనేటటువంటి విషయంలో కన్న తల్లినే మర్చిపోయాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తాం, ఆ తల్లి వచ్చి బోరున ఏడవడం, నా కొడుకు నన్ను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కొడుకుని మొత్తం బంగారం తాకట్టు పెట్టి చదివించింది, ఇప్పుడు వాళ్ళ పోషణ ఎవరు చూసుకోవాలి, కొడుకే చూసుకోవాలి.
తనే చూసుకో.
పోషణ కూడా చూసుకోకుండా ఒక రూపాయి కూడా పంపించకుండా తల్లిదండ్రులు ఈ రకంగా హింసిస్తున్నాడు, ఎంత పాపం మూటగట్టుకున్నాడు. నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేస్తే తల్లి రుణాన్ని తీర్చుకోగలుగుతావు? అలాంటి తల్లిని నువ్వు కష్టపెడుతున్నావు అంటే ఎంత పాపాత్ముడు. నీకు వివాహం పెళ్లి జరుగుతుంది, జరగదని కాదు, కాకపోతే ఒక అమ్మాయి వ్యామోహంలో పడి ఇక్కడ తల్లిదండ్రులను మర్చిపోతున్నావు కదా, అది పాపము. కనుక అలాంటివి తప్పులు చేయకూడదు.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని కేసులు ఎలా ఉంటాయి అంటే ఒకే ఇంట్లో కుటుంబంలో ఉంటారు, కానీ బద్ధ శత్రువులుగా ఉంటారు. వీళ్ళు ఒక ఒకరికి ప్రేమ, ఒకరికి శత్రుత్వం. మరి ప్రేమించేవాడు ఏమనుకుంటాడు, అబ్బా నన్ను బాగా చూసుకుంటే, నాతో బాగా మాట్లాడితే సరిపోతుంది, నాతో బాగా ఉంటే సరిపోతుంది అనుకున్నటువంటి వ్యక్తులు కూడా అతనేమో శత్రువులా చూస్తారు, వీళ్ళేమో మిత్రులుగా చూస్తారు.
ఆ!
ఇలాంటి పరస్పరమైనటువంటి వైరానికి ఒక కారణం ఏంటంటే రాజశ్యామల తంత్రయాగము, అలాగే రాజశ్యామల పూజా విధి. ఇవి చేసుకుంటే గనక ఎవరైనా సరే వాళ్ళు చెప్పినట్టు వినవలసిందే, వాళ్ళు చెప్పినట్టు ఆకర్షితులు కావలసిందే.
ఓకే.
అంటే ఇక్కడ ఆకర్షితులు మీన్స్ ఆ తల్లి ఏం చేస్తుందంటే వాళ్ళ మనసు మార్చి శత్రుత్వాన్ని, కోపాన్ని దూరం చేసి మళ్ళీ ప్రేమ కలిగేలా, మళ్ళీ అనురాగం కలిగేలా, మళ్ళీ ప్రేమ కలిగేలా చేసేటటువంటి విధానమే రాజశ్యామల సాధన. ఈ అమ్మవారిని ఆరాధన చేసుకోండి. ఇది కేవలము ఒక రోజు రెండు రోజులు చేసుకో, నిరంతరము సాధన చేసుకోవాలి. అమ్మవారి యొక్క మంత్రాన్ని తీసుకొని సాధన చేసుకోవడం, లేదా నాకు ఇన్స్టెంట్గా తొందరగా కావాలి అనుకుంటే రాజశ్యామల అమ్మవారి యొక్క యాగము, అది మనుషుల్ని దగ్గర చేస్తుంది, మనకు కావాల్సినటువంటి రాజ్య పదవులను దగ్గర చేస్తుంది.
ఓకే.
ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగము, వివాహం కానటువంటి వారికి వివాహం, భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరచడానికి, ఇలా దూరమైపోయినటువంటి వాటి అన్నింటినీ కూడా దగ్గర చేరువగా చేసేటటువంటి సాధన రాజశ్యామల అమ్మవారి యొక్క సాధన.
హ్మ్.
ఆ సాధనని ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్ళకు శుభం లాభంతో పాటు దూరమైపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తమ జీవితంలోకి వచ్చే అవకాశము దీని ద్వారా కలుగుతుందమ్మా.
ఓకే. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.